బీజేపీ ఎమ్మెల్యే విశాఖపట్నానికి చెందినటువంటి విష్ణుకుమార్ రాజు గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. విశాఖపట్నంలోనే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండలో భవనాలు కట్టాడో అవి చాలా అద్భుతమైనటువంటి భవనాలు. ఆ భవనాలలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఈ విష్ణుకుమార్ రాజు గారు తన తన సొంతంగా మాట్లాడా, లేకపోతే అతని ద్వారా ఎవరైనా సరే మాట్లాడించారా? ఆయనతో అలా చెప్పించడం వెనుక అసలు ఉద్దేశం ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. విశాఖ ఉక్కును తుక్కు తుక్కు చేసేసి అమ్ముతున్న నేపథ్యంలో ఈ ప్రకటన ద్వారా ఆ ప్రాంత ప్రజల ఆగ్రహాన్ని కాస్త తగ్గించాలనేది కూటమి ప్రభుత్వం యొక్క ఎత్తుగడ, అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే ఆల్రెడీ విశాఖపట్నం ఉక్కుని తుక్కు తుక్కు చేసి అమ్మేస్తున్నారు. విశాఖపట్నాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు రాజధాని చేయాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాజధాని లేదు గీజధాని లేదని చెప్పేసి మొత్తం తీసుకెళ్ళి అమరావతిలోనే ఏదో చేసేస్తామని చెప్పేసి అక్కడ ఏదో లక్షల కోట్లు కూడా పోస్తున్నాడు. సో ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రజలంతా కూడా కొంచెం కొంచెం గరం గరంగా ఉన్నాడు. ఆ గరం గరంగా ఉన్న నేపథ్యంలో ఆ ప్రజల్ని ఏ విధంగా సరే మభ్యపెట్టాలి, ఆ ప్రజల ఆగ్రహాన్ని కాస్త తగ్గించాలి అనేసి ఒక ఆ నేపథ్యంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు విష్ణుకుమార్ రాజు గారు విష్ణుకుమార్ రాజు గారి ద్వారా ఇలా మాట్లాడించారు. అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు విశాఖపట్నానికి కూడా హైకోర్టు బెంచ్ వెళ్తుందా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే, అది కూడా డౌట్ఫుల్లే. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఈ అమరావతి ప్రజలు మళ్ళీ వెళ్ళి ఏపీ హైకోర్టు పిటిషన్ కూడా వేస్తారు కావాలంటే. హైకోర్టు బెంచ్ని అలా ఎలా పెడతారు, అన్నీ కూడా మా అమరావతిలోనే ఉండాలి కదా, అలా ఎలా పెడతారని చెప్పేసి కాబట్టి మళ్ళీ ఏపీ హైకోర్టులోనో లేకపోతే సుప్రీంకోర్టు ఎక్కడో చోట పిటిషన్లు వేసి దాన్ని కంప్లీట్గా ఆపేనా ఆపేస్తారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రజల యొక్క ఆగ్రహాన్ని మాత్రం కొంత కొంతమేరకు తగ్గించవచ్చు కదా అన్న ఉద్దేశంతోనే ఇలాంటి డ్రామాలు కూడా మొదలుపెట్టేశారు కూటమి ప్రభుత్వం. ఇలాంటి డ్రామాలు చాలా చూడాలి ముందు ముందు, ఇవి ట్రయల్ వర్షన్స్. అదేవిధంగా గతంలో రాయలసీమ డిక్లరేషన్లో భాగంగా రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి తీర్మానించినటువంటి ఇదే బీజేపీ ఇప్పుడు విశాఖ రాగం అందుకోవడం వెనుక ఉద్దేశం ఏమిటి అన్నది కూడా ఒకసారి చెప్పాలి. ఒకవేళ నిజంగానే బీజేపీ స్టాండ్ ఇది అనేసి వాళ్ళు అనుకుంటే గతంలో రాయలసీమ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పారు కదా హైకోర్టు బెంచ్ రాయలసీమలో ఏర్పాటు చేయాలని చెప్పేసి. ఇప్పుడు విశాఖపట్నం రాగం తీసుకోవడం వెనుక ఉద్దేశం ఏంటి? ఇలా ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టి తద్వారా కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న ఆగ్రహావేశాల నుండి ప్రజల దృష్టిని మళ్లించడమే ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం.
అన్నీ ఇక్కడే ఉండాలని భావించే అమరావతి ముఠా ఏదైతే ఉందో బీజేపీ వ్యాఖ్యల మీద, ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడుతున్న మాటల మీద, ఆ వ్యాఖ్యల మీద ఏ విధంగా మాట్లాడతారో చూడాలి. చూస్తూనే ఉండండి. కాలకేల కూటమి కుయుక్తులను ఇలా చూస్తూనే ఉండండి. ఇంకా ఈ కాలకేల కూటమి కుయు కుయుక్తులు ఇంకా చాలా హెవీగా ఉంటాయి ముందు ముందు. ఇది ఓన్లీ ట్రయల్ వర్షన్ మాత్రమే. వీళ్ళ యొక్క కుయుక్తులు ఏ విధంగా ఉంటాయంటే చెప్పుకోలేము, ఇంకా అంత పీక్ లెవెల్లోకి వెళ్ళిపోతాయి. వాటినన్నింటిని కూడా చూడాలంటే మరికొద్ది రోజులు మనందరం కూడా వేచి చూడాలి. ఇప్పుడు హైకోర్టు బెంచ్ అయినా, అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అయినా సరే, ఇంకా ఇంక ఏ విషయాలకు వచ్చినా సరే అవన్నీ కూడా మనం చూస్తూ పోవడమే తప్ప చేసేదేమీ ఉండదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మనం వాళ్ళకి ఓట్లేసి గెలిపించడం కాబట్టి ఐదు సంవత్సరాలు ఇంకా వాళ్ళు దున్నే దున్నుడు ఇంకా.